ప్రభువును తన ప్రియ కుమారుడు మన రక్షకుడైన యేసు ప్రభువు నామంలో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? ఈనాటి వాక్య భాగంలోకి వెళ్దాము. అందరూ దేవునితో సహవాసం కలిగి ఉన్నారా? సహవాసం అంటే దేవుణ్ణి ప్రార్థించుచు ఆయన వాక్యం చదువుటయే సహవాసం అనగా, వాక్యానుసారంగా జీవించుటయే సహవాసము. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చును, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చును. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీ వాక్యమే కదయ్యా మాకు నెమ్మదినిచ్చేది, మా ప్రతి తండ్రి అవసరమును తీర్చేది వాక్యమే తండ్రి. ఆనాడు అబ్రాహాముతో వాక్యము వచ్చి మాట్లాడి ఉన్నది ప్రభువా. అలాగే నా తండ్రి మాతో మీరు వాక్యం ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాట, ఈ నా మాటలు వింటున్న, నాతో మీరు పలికిస్తున్న ప్రతి మాట వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచండి నాయన. వారికి అంత తండ్రి కృప ధన్యత ఇచ్చినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈనాటి వాక్య భాగంలో నేను కాదు ప్రభా, నాతో మీరుండి మాట్లాడించమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అందరం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రండి వాక్య భాగం తీసుకుందాము. కీర్తనల గ్రంథము మొదటిగా మనం ఒక మాట చూసుకుందాం. ఎందుకంటే ఫిలిష్తీయుల ఆవులు ఇశ్రాయేలు యెహోవా మందసముని మోసుకొని ఇశ్రాయేల్ ప్రజలకు మరలా అప్పగించినది. కాడి మోయని పాడి ఆవులు, వాటికి నోరు లేదు, ఎదురు ప్రశ్న వేసేదానికి లేదు, కొమ్ములతో మరి నన్ను బాధ పెడుతున్నారని పొడిచే మనస్తత్వం కాదు. ఆవు సాధు జంతువు. అలాంటి ఆవులు, ఫిలిష్తీయుల ఆవులు మరి ఇశ్రాయేల్ ప్రజలకి ఇశ్రాయేల్ యెహోవా దేవుని మందసాన్ని మోసుకొచ్చింది. ఆ ఘనత ఏమిటో మనం చూద్దాం. నాలుగు మాటల్లో మీకు అందరికి చెప్పి వివరిస్తాను. దయచేసి కీర్తనల గ్రంథము 108వ అధ్యాయము 3వ వచనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము 108వ అధ్యాయము 3వ వచనం. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను, ప్రజలలో నిన్ను కీర్తించదను. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను, ప్రజలలో నిన్ను కీర్తించదను. దావీదు మహారాజు తన గీతం ద్వారా ఆలపించినది ఇది, ఆయన రచించినది. జనుల మధ్య నీకు కృతజ్ఞత, జనుల మధ్య కృతజ్ఞత చెల్లించాలి, చాటును కాదు. జనుల మధ్య కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను, ప్రజలలో నిన్ను కీర్తించదను.
చాలామంది ప్రియులారా ప్రభుని స్తుతించేదానికి, ఘనపరిచేదానికి సిగ్గుపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, లేకపోతే అవమానంగా ఫీల్ అవుతుంటారు. కానీ ఇక్కడ మనం దావీదు మహారాజు చెప్పిన మాటలో, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను, ప్రజలలో నేను కీర్తించదను. మనం కూడా ప్రభుని కీర్తించాలా, ఘనపరచాలా, కృతజ్ఞతాస్తుతులు ప్రజలలో తెలియపరచాలా. నీకేం మేలులు జరిగి ఉన్నాయో, ఏమి కావాల్సి వచ్చినదో, దేని గురించైనా నీ ప్రజలందరిని పిలుచుకొని, సమాజం అందరిని పిలుచుకొని, సంఘం అంతటిని పిలుచుకొని, నీ కుటుంబ ప్రార్థన పెట్టుకొని అందులో నువ్వు ప్రభుని గురించి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లిస్తున్నావో తెలియపరిచినదే అదే జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటే. ప్రియులారా, లేట్ చేయకుండా మనం వెళ్ళిపోదాం వాక్య భాగంలోకి. 1వ సమూయేలు గ్రంథము 4, 5, 6 అధ్యాయాలు చూసుకుంటున్నప్పుడు ఇశ్రాయేలుకు ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇశ్రాయేలు ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ఓడిపోతూ ఉన్నారు. దాదాపుగా 34,000 మంది చనిపోయారు. ఆ 34,000 మందిలో మరి ఏలీ కుమారులు హోప్ని ఫినెహాసులు కూడా ఉన్నారు. వారు కూడా మరణించారు. వీరికి బలం తగ్గిపోతూ ఉన్నది. ఫిలిష్తీయులు బలపడిపోతున్నారు, ఫిలిష్తీయులు గెలుస్తూ ఉన్నారు. మరి ప్రియులారా, వీళ్ళు గెలుస్తున్నారు కానీ వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోతూ ఉన్నారు. మరి ఆ మాట ఏలీ గారికి తెలిసినది. ఏలీ గారికి తెలిసినప్పుడు తన కుమారులు ఇద్దరు చనిపోయారని చెప్పినప్పుడు అందుకు కూడా ఆయన బాధపడలేదు. యెహోవా మందసాన్ని వారు చేజిక్కించుకున్నారు. ఫిలిష్తీయులు యెహోవా మందసాన్ని పట్టేసుకున్నారు. ఆ మందసాన్ని పట్టుకున్నప్పుడు మరి అది తెలిసినప్పుడు ఏలీ గారు ఆ గడప దగ్గర కూర్చొని పీఠం మీద ఆ మెడ విరిగి వెనక్కి వాలిపోయి చనిపోయినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే మందసం పోయిన తర్వాత ఇక నేను ఎందుకు బ్రతకటం అనుకున్నారేమో ప్రభు. మరి ఏలీ గారు చనిపోయారు. మరి వీరు మందసాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ మందసం ఏదో కదండి, ఒక పెట్టెలాగా ఉంటుంది. ఆ పెట్టె మరి ఒక తుమ్మకర్రతో చేసిన పెట్టె. ఆ పెట్టెకి లోపల బయట బంగారు రేకుతో చుట్టి ఉంటారు. అలాగే పైన రెక్కల వలె మరి పక్షుల వలె రెక్కలు ఉంటాయి, దేవదూత వలె. అలాగే అటు ఇటు కర్రలు ఉంటాయి. మరి కావడి టైపులో అటు ఇటు పట్టుకుంటారు. పైన దేవదూత వర్షం వలె ఒక ఆకారం కనపడుతూ ఉంటుంది. అది యెహోవా మందసం. ఆ మందసమును తీసుకొని పోతున్నారు ప్రియులారా. ఆ మందసం తీసుకుపోతే మనకు వచ్చే నష్టమేముంది? ఇశ్రాయేలు ఓడిపోయారు, ఆ మందసాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఆ మందసంలో ఎవరున్నారంటే మన యేసు ప్రభు వారు ఉన్నారు. ఎలాగున్నారంటే అహరోను చిగురించిన కర్ర వలె ఉన్నారు, మరి మన్నా గల పాత్ర వలె ఉన్నారు. ఇంకా చూడబోతే మోషే నిబంధన పలకల వలె అవి మూడు అందులో ఉన్నాయి. అవి మూడు కూడా మన ప్రభు వారికి సూచనలే. మన్నాహారం నేనే జీవాహారం అని చెప్పి ఉన్నారు. అహరోను చిగురించిన కర్రని యెషయా మధ్య నుండి చిగురు పుట్టింది, వారి వంశంలో నుంచి వచ్చిన వారు యేసు ప్రభు వారే. అలాగే మోషే నిబంధనల పలకలు అవి కూడా యేసు ప్రభు వారికి చూసి, ఎందుకంటే అంత ఆ పలకల్లో ఉన్న విధంగా ఆయన జీవించారు కాబట్టి మనల్ని కూడా అదే విధంగా జీవించాలని చెప్తున్నారు. అది కూడా ప్రభు వారికి చూసిన యేసు ప్రభు వారిని తీసుకొని పోతున్నప్పుడు, ఆ మందస్థాన్ని తీసుకొని పోతున్నప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
ఇశ్రాయేలు ఓడిపోయారు. మరి ఆ మందసాన్ని తీసుకుపోయి ఫిలిష్తీయుల వారు అష్షోదు గుడిలో తీసుకెళ్ళి అష్షోదులో దాగోను గుడిలో పెట్టేశారు. అష్షోదులో మొదటగా దాగోను గుడిలో పెట్టి దాగోను దేవత ముందు దాన్ని నిలబెట్టి అక్కడ పెట్టేసి ఉన్నప్పుడు తెల్లవారి వచ్చేసి చూసారు. ప్రాతకాలం ముందు లేవగా వేకువజామునే లేచి వచ్చి వారు చూసినప్పుడు ఆ బొమ్మ బోర్ల పడిపోయింది. బోర్ల పడిపోయినప్పుడు వీరు మరలా లేపి లేపి ఆ బొమ్మను లేపి నిలబెట్టారు. ఆ దాగోను దేవత అంటే వారికి ఒక సంతానం ఇచ్చే తల్లిగా, లేకపోతే చాలా విలువ ఉంటుందంట వాళ్ళకి. కానీ ఆ బొమ్మని మరలా లేపి నిలబెట్టారు. ప్రియులారా, మనం పడిపోతే మన ప్రభువారు లేపుతారు. కానీ అక్కడ రివర్స్లో అక్కడ దేవత దాగోను గుడిలో ఆ దాగోను పడిపోతే మనుషులు లేపారు. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర సాగిలపడి నమస్కరించి గడగడలాడును. నిజమే ప్రియులారా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర పడిపోయినట్టుగా ఇప్పుడు మనుషులు లేపి నిలబెట్టారు. మరలా నిలబెట్టి మళ్ళా వెళ్ళిపోయారు. మరలా మరుసటి రోజు వచ్చి చూడగా ఈసారి తల, మొండెము, కాళ్ళు, చేతులు వేరు పడిపోయి ఒట్టి మొండెం మాత్రం కింద పడిపోయి ఎటు ఎటు మొత్తం విరిగిపోయినాయి. అంత మాత్రమే కాకుండా అశ్వతులు అందరికీ గడ్డలు స్టార్ట్ అయిపోయినాయి. ఒంటి నిండా గడ్డలు వచ్చేస్తున్నాయి. ఆ గడ్డలు వస్తే బాధ మన అందరికీ తెలిసిందే ప్రియులారా. ఆ గడ్డలు వచ్చినప్పుడు జ్వరం రావచ్చు, ఇంకా ఏదైనా రావచ్చు, చాలా బాధపడిపోతూ ఉంటాం. ఆ గడ్డలు వచ్చేసి బాధపడుతూ ఉంటే వాళ్ళందరూ అక్కడ తట్టుకోలేక ఇక తీసుకెళ్ళిపోమని చెప్పారు. తీసుకెళ్ళిపోమంటే అక్కడి నుంచి వారు ఇంకో పట్టణం వాళ్ళకుంది, గాతు పట్టణానికి వెళ్ళారు. గాతు పట్టణంలో ఎవరున్నారు? గొలియాత్ అనే మహావీరుడు ఉన్నాడు. ఆ మహావీరుడు గొలియాత్ ఆ గాతుయే. ఆ గాతుకు తీసుకుపోయి పెట్టినప్పుడు అక్కడ రహస్య స్థలాల్లో గడ్డలు ఏర్పడిపోయాయి వాళ్ళందరికీ. అక్కడున్న ఆ గాలి పీల్చుకున్న వాళ్ళందరికీ కూడా ఆ రహస్య స్థలాల్లో గడ్డలు వచ్చేసి వాళ్ళంతా మొత్తబడిపోయారు. రోగాలతో, రోదనలతో ఆ గాతంతా గోల గోల అయిపోతూ ఉంది. చాలా మహాశ్రమ పడిపోతున్నారు. అలాగే తర్వాత ఇకన ఎక్రోనికి తీసుకెళ్లారు. ఇక్కడ వీలు కాదని ఎక్రోనికి తీసుకుంటే వాళ్ళు తీసుకుపోకముందే కేకలు పెడుతున్నారు, ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు, మా వల్ల కాదని. ఇక సర్దారు ఫిలిష్తీయుల సర్దారులు అందరూ పిలిపించారు. అందరు కూర్చున్నారు. రౌండ్ టేబుల్ సమావేశం వేశారు. ఎలా చేయాలి ఏందని శాస్త్రజ్ఞులు పిలిపించారు. పెద్ద పెద్ద వారిని సోదిగండ్రలు పిలిపించారు. అందరు కూడా మాట్లాడుకున్నారు, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చామో సొంత స్థలాన్ని పెట్టేద్దాం, మనకు అవసరం లేదు ఇది అనుకున్నారు. ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేయాలన్నప్పుడు వారు చెప్పిన మాటలు, పెద్దవారు చెప్పిన మాటలు వీళ్ళు విని ఆ విధంగా దాన్ని ఆ విధంగా తయారు చేసి దాన్ని తీసుకుపోవటం కదా. మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము 7వ వచనం నుంచి 15 వచనాలు చూసుకుంటున్నప్పుడు, మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము 7వ వచనం నుంచి 15 వచనం చూసుకుంటున్నప్పుడు, ఒక క్రొత్త బండి ఒకటి కట్టించి, క్రొత్త బండి పాతది కాదు, వాడింది కాదు, ఇప్పటికిప్పుడు క్రొత్త బండి ఒకటి కట్టించి అందులో మరి కాడిమోయని పాడి ఆవులను తీసుకొచ్చి, పాడి ఆవులంటే మరి బిడ్డలకి పాలు ఇచ్చే ఆవుల్ని బలవంతంగా తీసుకొచ్చి, అవి సర్దారు ఫిలిష్తీయుల వారి ఆవులే అవి, వాటిని బలవంతంగా తీసుకొచ్చి మరి పాలు తాగే లేగదూడల్ని లాగి పడేసి ఆవులను తీసుకొచ్చి ఆవులు కట్టి ఆ బండిని కట్టారు. ఎక్కడైనా ప్రియురాల ఎద్దులు కడతారు, లేకపోతే దున్నలకు కడతారు, కానీ కాడిమైన పాడి ఆవులకి ఎక్కడ కూడా ఆ కాడి మెడ మీద పెట్టరు. కానీ అవి సంతోషంగా వచ్చేసాయి. ఆ బిడ్డలు ఏడుస్తున్నా కూడా వదిలేసి దేవుని పనికి ముందుగా సర్దారు. మరి ఫిలిస్తీన్లు చేయలేని పని వారి ఆవులు చేస్తున్నాయి. బాగా వినండి శ్రద్ధగా. మన పక్షాన ఎంతోమంది శత్రువులు ఉండొచ్చు, కొంతమంది శత్రువులు కూడా మంచి మనసు కలిగిన వాళ్ళు ఉంటారు. అలాగే ఆ శత్రువుల దగ్గర ఉన్న ఆ కాడిమైన పాడి ఆవులు వచ్చేస్తాయి, మందసాన్ని కట్టేసుకున్నాయి. ఆ మందసంలో లోపల బయట మరి ఐదు బంగారపు గడ్డల రూపంలో బంగారపు గడ్డల్ని, పందికొక్కుల రూపంలో గల బొమ్మల్ని, 5 పందికొక్కు బొమ్మల్ని, అలాగే చుంచుల్ని అన్ని తయారు చేసి ఆ బండికి కట్టి ఆ బండిని తీసుకొని పంపించేశారు. ఇక వీళ్ళు అనుకుంటారు, వీరు నేరుగా ఇది మాత్రం బెత్షెమెషు వైపు వెళితే మాత్రం, నేరుగా రాజమార్గాన్ని బెత్షెమెషుకు మాత్రం వెళ్తే మాత్రం ఇది వాళ్ళ యెహోవా దేవుడు చేసిన, ఇశ్రాయేలు యెహోవా దేవుడు చేసిన పని ఇది. ఒకవేళ లేకపోతే అది మన అదృష్టం, మన దురదృష్టం, మనకొచ్చిన నష్టం అనుకోవాల్సిందే కానీ అది ఆయన పని కాదు అని అనుకున్నారు. కట్టేశారు, వదిలేశారు. వదిలేసినప్పుడు ఆవులు వెళ్ళిపోతున్నాయి, గల గల గలగని రాజమార్గం వెళ్ళిపోతూ ఉన్నాయి బెత్షెమెషు వైపు. నేరుగా వెళ్ళిపోయి యెహోషువ తోటలోకి వెళ్ళి అక్కడికి పోయి అవి నిలబడిపోయినట్లుగా చూస్తున్నాం మనం ప్రియురాలా. అక్కడ వెళ్ళి అక్కడ ఒక బండ దగ్గర నిలబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మనం బైబిల్లో ఒకసారి చూసుకుందాం, మనం ఆ మాటని చివరి మాటగా చూసుకుందాం. ఆ యెహోషువ యొక్క పొలంలోకి వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి, చూసారా ప్రియులారా, ఆ యెహోషువ పొలంలోకి పోయి ఇశ్రాయేల్ దగ్గరికి తీసుకెళ్ళిపోయినప్పుడు ఆ ఇశ్రాయేల్ అందరూ పొలంలో ఉండి సంతోషపడిపోతున్నారు, మా మందసం మాకు వస్తుంది, మా మందసం మాకు వస్తుంది. కానీ ఇశ్రాయేలీలో నోరున్న మనుషులు చేయలేని పని, నోరు లేని పాడి ఆవులు ఆ బిడ్డలను వదిలేసి అరుసుకుంటూ వస్తున్నాయంట. ఆ రాజమార్గాన ఒక అరుపేమో నా బిడ్డలను వదిలేస్తున్నానని బాధతో అరుస్తున్నాయి, ఇంకొక అరుపేమో యెహోవా మందసాన్ని మోసే అదృష్టం మాకు వస్తుందని అరుస్తున్నాయి, ఇంకొక అరుపు ఏంటంటే నేను చేయవలసిన పని పూర్తి చేస్తున్నాను. ప్రియులారా, మరి పౌలు గారు చెప్పి ఉన్నారు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటేనే నిత్య జీవ కిరీటం పొంది తినని చెప్పి ఉన్నాడు. ఆ నిత్య జీవ కిరీటం పొందుటకు ఇవి యెహోవా మందసాన్ని క్షేమంగా తీసుకొచ్చి సంతోషంగా అరుస్తున్నాయి. యెహోషువ పొలం దగ్గరికి వచ్చి ఆగగా ప్రియులారా చూడండి, అక్కడ దహన బలి ఇవ్వాలి కదా, వారు ఏదో ఒక దాన్ని తీసుకురాకుండా ఫిలిష్తీయులు ఆవుల్ని ఆ కట్టిన బండిని పగలగొట్టి ఆ కర్రలు విరిచి ఆ కర్రల్లో ఆవులను పెట్టి ఆ మంట పెట్టి దహన బలిగా ఆవులను అర్పించేశాయి. చూసారా ప్రియులారా, అవి ప్రాణమిస్తూ కూడా చక్కగా నేను దేవుని కొరకు ప్రాణమిస్తున్నాను, యెహోవా మందసం కొరకు నేను ప్రాణమిస్తున్నాను సంతోషంగా కాడిపోయిన పాడి ఆవులు ఇచ్చేస్తున్నాయి.
ప్రియులారా, మనమైతే చేస్తామా? మనకు నోరు ఉంది, అన్నీ తెలుసు. ఎవరైనా ఒక మాట అంటే మనం తిరిగి మళ్ళీ మాట అనగలం. కానీ ఆ కాడిమోయిన పాడి ఆవులు ఎంతగా అవి తనను తను తగ్గించుకొని తన బిడ్డల్ని, పాలు తాగే బిడ్డల్ని వదిలేసి వచ్చి దేవుని పనికై వాడబడ్డారు. మనం కూడా ఈరోజు అన్నీ తెలిసి ఉన్నాయి మనకి. మనం కూడా చేతనైనంత పని దేవునికి సహాయం చేద్దాం, దేవుని కృపలు పొందుతాం. వీలైనంత వరకు దేవుని సేవలో కావచ్చు, దేవుని పరిచర్యలో కావచ్చు, దేవుని వాక్య బోధలో వినుటలో కావచ్చు, మరి ఆలయములకు పోట్లు ఏదైనా ఇబ్బందులు వచ్చినా క్రీస్తు కొరకు పడే శ్రమను మనం సంతోషంగా తీసుకుందాం. ఈరోజు తీర్మానం చేసుకుందాం. ఈ నా మాటలు విన్న ప్రతి బిడ్డలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరలా ఇంకొక వాక్యంతో మనం దేవుని సన్నిధికి చేద్దాం. అందరికీ వందనములు. God bless you all.